ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం జరగబోతోంది. అసలు విడిచిపెట్టకండి. సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహించాడు. 10 ఏళ్ల పాటు నమ్మలేని రాజయోగం మీకు పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం లేదండి. కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యా రాశి వారికి ఎటువంటి మార్పులు అయితే సంభవించబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని కోణాల నుండి కూడా అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతుంది. ఆ వ్యక్తి కారణంగా మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు కనుక ఆ వ్యక్తిని మీ జీవితంలో మీకు సహాయపడడానికి వచ్చినటువంటి వ్యక్తిని మీరు ఎప్పుడూ కూడా వదిలిపెట్టకూడదు. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే పూర్తిగా విచారించిన తర్వాత వీరు ఒక నిర్ణయానికి వస్తారు. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి వృత్తిపరంగా ఇది మీకు ఒక స్వర్ణయుగం వంటిదనే చెప్పాలి. మీ రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా గొప్ప విజయం సాధిస్తారు. ప్రమోషన్, జీతాల పెంపు మరియు అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరవ ఇంట్లో రాహు ఉండడం వలన పోటీని సులభంగా అధిగమిస్తారు. ఈ నెల చివరి వారంలో గ్రహాల మార్పు కారణంగా పనిలో స్వల్ప మార్పులు లేదా ఒత్తిడి కలిగి ఉండవచ్చు.
ఈ రాశి వారికి ధన ప్రవాహానికి ఇది ఒక అద్భుతమైన నెల. మీ ధన భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో సంచరించడం వలన అనేక మార్గాల నుండి ఆదాయం వస్తూనే ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, లాటరీ లేదా షేర్ల ద్వారా లాభాలు పొందే అవకాశం అయితే కనిపిస్తోంది. పాత అప్పులు తీరుస్తారు. పదవింట్లో గురువు సంచారం వలన ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే బలమైన యోగం మీకు ఉంటుంది. పెట్టుబడులకు ఈ నెల మొదటి 3 వారాలు కూడా అత్యంత అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాత అపార్థాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఏడవింట్లో శని ప్రభావం కారణంగా జీవిత భాగస్వామితో సంబంధాల్లో కొంత గంభీరత లేదా దూరం అయితే ఏర్పడవచ్చు. వారి యొక్క భావాలను గౌరవించడం మరియు ఓర్పుతో మెలగడం ద్వారా కూడా దాంపత్య జీవితం అనేది మధురంగా ఉంటుంది. జన్మరాశిలో కుజుడి కారణంగా మీలో ఆధిపత్య ధోరణి కూడా పెరగకుండా చూసుకోవాలి. ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఆరవ ఇంట్లో రాహు ఉండడం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే జన్మరాశిలో గురుడి ప్రభావం చేత అధిక వేడి, కోపం, రక్తపోటు, తలనొప్పులు మరియు చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాహనాలు నడిపేటప్పుడు పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరమండి. ఈ నెల చివరిలో 12 ఇంట్లోకి సూర్యుడు, బుధుడు వెళ్ళడం వలన స్వల్ప అనారోగ్య సూచనలు అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన నెల. వ్యాపార విస్తరణకు కొత్త ఒప్పందాలు ఈ నెల మొదటి 3 వారాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుందండి. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత వ్యాపార భాగస్వాములతో కొన్ని ఇబ్బందులు లేదా ఆలస్యాలు ఎదుర్కోవచ్చు. ఒప్పందాల పత్రాల విషయంలో స్పష్టత చాలా ముఖ్యము. విద్యార్థులు ఈ సమయంలో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం చేత జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. పరీక్షలలో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారు. మీలోని శక్తిని కుజుడి ప్రభావం చదువుపైన కేంద్రీకరిస్తే గొప్ప విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. వీరు ఏదైతే కావాలని కోరుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ కూడా ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని అయితే కన్యా రాశి వారు కలవారుగా ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలైతే తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది.
తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎంతటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, మందు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరు జీవితంలో చక్కగా రాణిస్తూ 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతుంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడట అనే లక్షణాలు వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.